ఎన్నికల సమయంలో నేతల జంపింగ్లు కామన్. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్నా వీటికి అడ్డుకట్ట వేయడం లేదు. అన్ని పార్టీలు సెంటిమెంట్ గా భావించే ఆ జిల్లాలో మాత్రం గోడ దూకుళ్లు ఇంకా కొనసాగుతున్నాయి. లీడర్లు వెళ్తే వెళ్లారు, కానీ వారిని కేడర్ కూడా అనుసరించడం దేనికి సంకేతం? ఈ మార్పులు చేర్పులు ఎన్నికలపై ప్రభావం చూపిస్తాయా? ఇంతకీ ఏంటా నియోజకవర్గం? లాస్ట్ మినిట్ లో కూడా కండువాలు మారుస్తున్న నాయకులు ఎవరు?
కరీంనగర్ ఇక్కడి రాజకీయాలు ఎప్పుడూ వాడి వేడిగా ఉంటాయి. ఎన్నికల టైంలో ఆ డోస్ ఇంకా ఎక్కువగానే కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మొదలైన జంపింగులు ఇప్పుడు లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడుతున్నా కొనసాగుతున్నాయి. పార్టీపై అభిమానంతో మారిపోతున్నామని జంపు జిలానీలు చెప్పుకొచ్చినా ఆ మాటల వెనుక అర్థాలు వేరే ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు జోరుగా ఉన్న బీఆర్ఎస్ కరీంనగర్లోని బీజేపీ కార్పొరేటర్లను లాగేసింది. హుజురాబాద్, హుస్నాబాద్, సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి ప్రాంతాల్లో బీజేపీ కార్యకర్తలకు గులాబీ కండువా కప్పేశారు. అలా వెళ్లిన వాళ్ళంతా అసెంబ్లీ ఎన్నికల తర్వాత తిరిగి వస్తానంటే ఓకే చెప్పారు ఎంపీ బండి సంజయ్. చిన్న లీడర్లే కాదు, పెద్ద నేతలు వచ్చినా స్వాగతం దొర అని ఆహ్వానం పలుకుతామన్నారు. ఆ విధంగా మాజీ మంత్రి ఈ Peddireddy ని తిరిగి బీజేపీలోకి ఆహ్వానించారు. వాస్తవానికి బీజేపీ నుంచే బీఆర్ఎస్లోకి వెళ్లారు E Peddireddy. కారు పార్టీలో ప్రాధాన్యం లేదని, కనీసం తనను గుర్తించడం లేదని మదనపడుతున్న విషయాన్ని బీజేపీ నేతలు గుర్తించి మాజీ మంత్రి రీఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ మాజీ మంత్రి చేరిక హుజురాబాద్తో పాటు హుస్నాబాద్లో బండి సంజయ్కు ఎన్నికల్లో కలిసొస్తుందనే లెక్కలు వేస్తున్నారు బీజేపీ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చేసిన దానికి పెద్దిరెడ్డి తిరిగి రాకతో చెల్లుకు చెల్లు అయిందని సంబరపడుతున్నారట. చివరి నిమిషంలో కాంగ్రెస్ అభ్యర్థిగా తెరపైకి వచ్చిన వెలిచాల రాజేందర్రావు సమయం తక్కువగా ఉన్నా పక్కా ప్లానింగ్తో ఎలక్షనీరింగ్ చేస్తున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ నేతలకు గాలం వేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. కరీంనగర్లో ఐదుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లను కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ఇదే కాదు, హుస్నాబాద్కు చెందిన బీజేపీ నేత Bomma Sriram చక్రవర్తిని కూడా తిరిగి కాంగ్రెస్లో చేరేలా అధికార పార్టీ నేతలు చక్రం తిప్పారు. ఇతర లీడర్లకు, కార్యకర్తలకు కాంగ్రెస్ కండువాలు కప్పేశారు. ఈ చేరికలు హస్తం పార్టీకి కలిసొచ్చేవే అన్నది కాంగ్రెస్ నేతల లెక్క. తొమ్మిదిన రాహుల్ గాంధీ ప్రచార సభ ఉండడంతో బలంగా లాస్ట్ పంచ్ ఇవ్వడానికి అన్ని పరిణామాలు దోహదపడతాయని అనుకుంటున్నారట.
మొత్తానికి బీజేపీ, కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతలను చేర్చుకునేందుకు ప్రాధాన్యమిస్తుంటే గులాబీ పార్టీ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాత్రం గ్రౌండ్ లెవెల్లో పట్టు బిగించాలని చూస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తన హయాంలో జరిగిన అభివృద్ధి, కరీంనగర్ను స్మార్ట్ సిటీగా మార్చిన తీరు, వరంగల్ టు నిజామాబాద్ వయా కరీంనగర్ నాలుగు వరుసల రహదారి నిర్మాణం, ఇలా పలు కార్యక్రమాలను ప్రజలకు చెబుతున్నారట. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కాళేశ్వరం నీళ్లు ఇవ్వకపోవడంతో పంటలు ఎండిపోయి రైతులకు అన్యాయం జరుగుతోందన్నది వినోద్ కుమార్ ఆవేదన. వీటిపై ప్రశ్నించాలంటే తనను ఎన్నుకోవాలని చెబుతున్నారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లు చేస్తున్న వరుస ఎన్నికల ప్రచారాలు, మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షోలతో పార్టీ ప్లస్లో పడిందన్నది గులాబీ పార్టీ శ్రేణుల వాదన. ఒకవైపు తమ పార్టీ నేతలను కాంగ్రెస్, బీజేపీలు లాక్కుంటున్నా వాటి వల్ల పెద్దగా నష్టం లేదని గంభీరమైన ప్రకటనలు చేస్తున్నారు. మరి లాస్ట్ మినిట్ చేరికలు, గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు ఎవరికి అనుకూలంగా ఉంటాయో, ఓటర్లు ఎవరికి పట్టం కడతారో చూడాలి.